Hi friends, welcome to my channel. చూడండి, ఈరోజు అయితే వర్క్ బ్లౌజెస్ అనేది చూపిస్తున్నాను. అన్ని బ్లౌజెస్ ఒక్కొక్క దాంట్లో వర్క్ అండ్ sarees కూడా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, వర్క్ sarees అలాగే వర్క్ బ్లౌజెస్ ఉంటాయి. చూడండి, వర్క్ వేసిన బ్లౌజెస్ అలాగే అండ్ sarees కూడా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, అలాగే pink colour, yellow colour sari, అలాగే మెరూన్ కలర్ బ్లౌజు, అలాగే దీనికి అదే సిమెంట్ కలర్ బ్లౌజ్ శారీ అనేది వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, గ్రీన్ కలరు, గులాబీ కలర్ టైప్లో ఉంటాయి. అలాగే నావీ బ్లూ. చూడండి ఫ్రెండ్స్, అలాగే మీ అందరికీ ఈ వీడియోస్ నచ్చుతున్నాయా లేదో కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అన్నీ కూడా వర్క్ చేసే వీడియోస్, వర్క్ చేసే బ్లౌజెస్ మాత్రమే చూపిస్తున్నాను. వర్క్ బ్లౌజెస్, sarees ఉంటాయి, అలాగే వర్క్ బ్లౌజెస్ కూడా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ <clears throat> ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓకేనా? వర్క్స్ బాగున్నాయో లేదో కామెంట్ చేయండి. అలాగే నేను చూపించేవి వర్క్స్ ఏవైనా కావాలంటే మీరు కామెంట్ చేయండి. ఫోన్ నెంబరు ఇప్పుడు చూపిస్తాను, అప్పుడు మీకు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.